హాయ్ అండి, welcome to our channel Ismart Akshara. సంక్రాంతికి అరిసెలు చేయని వాళ్ళు ఒకసారి ఈ వీడియో చూసి ఇదే మెజర్మెంట్స్తో చేస్తే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ బెల్లం పాకం పట్టడానికి ఫోర్ కేజెస్ బెల్లం తీసుకున్నాము. ఈ ఫోర్ కేజెస్ బెల్లానికి సెవెన్ కేజెస్ రైస్ తీసుకున్నాము. ఈ రైస్ని ట్వంటీ ఫోర్ అవర్స్ నానబెట్టాలి. నానిన ఈ రైస్ని ఒక మంచం మీద ఒక క్లాత్ పరిచి అందులో ఈ రైస్ పోసి వాటర్ అస్సలు లేకుండా వడపోయాలి. వాటర్ మొత్తం ఒడిచాక దాన్ని మిల్లులో పట్టియాలి. ఆ పిండి ఆరిపోకుండా ఒక క్లాత్ కప్పి ఉంచాలి. నెక్స్ట్ బెల్లం పాకం పట్టడానికి ఒక పెద్ద గిన్నెని స్టవ్ మీద పెట్టి దాంట్లో ఒక గ్లాసుల వరకు వాటర్ పోసి అందులో బెల్లాన్ని వేయాలి. బెల్లం మొత్తం బాగా కరిగి కిందికి మీదికి కెర్లుతూ ఉన్నప్పుడు ఇలా టెస్ట్ చేయాలి. ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని అందులో ఆ బెల్లం పాకం వేస్తే ఇలా ఉండ రావాలి. ఉండ వచ్చాక అది స్టవ్ మీద నుండి దించేయాలి. నెక్స్ట్ ఇందులో కొంచెం కొంచెం పిండి వేస్తూ బాగా కలుపుతూ ఉండాలి. పిండి బాగా కలిపే వాళ్ళే దీన్ని కలపాలి. దీనికి ఎక్కువ ఎనర్జీ యూజ్ చేయాల్సి ఉంటుంది ఇలా కలపడానికి. ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు నువ్వుల్ని, ఒక ఐదారు కొబ్బరి కుడకల్ని ఇలా పొడిలా చేసుకొని రెండింటిని కలిపి ఇలా పిండి కలిపేటప్పుడే ఆ పొడిని కూడా వేస్తూ ఉండాలి పిండితో పాటు. ఇలా చేయడం వల్ల ఈ కొబ్బరి నువ్వుల పొడి కూడా పిండిలో బాగా మిక్స్ అవుతుంది. చూసారు కదా, పిండి ఈ విధంగా దగ్గర పడాలి. ఈ విధంగా పిండి రెడీ అయ్యాక ఈ పిండిని చిన్న చిన్న ఉండల్లా చేసుకోవాలి. నెక్స్ట్ ఇలాంటి మిషన్ ఉంటుంది కదా, పూరీ ప్రెషర్, ఇందులో ఒక కవర్ పెట్టి దానికి ఆయిల్ రాసి అందులో ఉండ పెట్టి మళ్ళీ కవర్ని క్లోజ్ చేసి ప్రెస్ చేయాలి. వాటిని తీసి ఒక్కొక్కటి ఆయిల్లో వేస్తూ కాల్చుకోవాలి అరిసెల్ని. ఆయిల్ వేడయ్యాక ఒక్కొక్కటి ఇలా కాలుస్తూ ఉండాలి. ఆయిల్ బాగా వేడిగా కూడా అవ్వద్దు. మనం ఆయిల్లో వేయగానే బ్లాక్గా అయిపోతాయి. ఎక్కువ వేడి ఉంటే మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి అరిసెలన్నింటినీ. ఇలా అరిసెలన్నింటినీ కాల్చుకుంటూ ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఈ అరిసెల్ని చేయడానికి ఒక ఫోర్ మెంబర్స్ ఉంటే ఈ ప్రాసెస్ అంతా చాలా ఈజీగా అయిపోతుంది. ఉండలు చేయడానికి ఒకరు, ప్రెస్ చేయడానికి ఒకరు, కాలవడానికి ఒకరు, కాల్చినాక ఈ ఆయిల్ని ఒత్తడానికి ఒకరు ఉంటే ఈజీగా అయిపోతాయి. అరిసెలు మొత్తం కాలాక వీటిని తీసుకొని ఇలా పూరి ప్రెషర్ ఉంటుంది కదా, ఇందులో పెట్టి ఒత్తాలి. అప్పుడు అందులో ఉండే ఎక్సెస్ ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది. అంతే అండి, అరిసెలు పాకం పట్టడం వస్తే చాలా ఈజీగా వస్తాయి. ఆ పాకం అనేది పర్ఫెక్ట్గా ఉండేలా చూసుకోవాలి. మాకైతే చాలా బాగా వచ్చాయి, టేస్ట్ చాలా బాగుందన్నారు అందరూ. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చాయో. Thanks for watching. Bye bye.